నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి బోయిన్ పల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. వివిధ పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాకు సంబంధించిన విలేకరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఇంతవరకు తను చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాల గురించి క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, వెంకటాపురం కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, మల్కాజ్గిరి కార్పొరేటర్ సునీత రాము యాదవ్, బొల్లారం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రమేష్, అనిల్, కిషోర్ గౌడ్, మల్కాజ్గిరి ఎక్స్ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
వేరోడి కబ్జా ఎందుకు చేయనియాలడా? మీరు ముందుకు వస్తే మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
మా ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్లో ఆలోచించుకున్నాం, నిర్ణయం
అంటే రాజకీయ వివాదం కాదన్న, నేను పెట్టిన జాగల మీద మీరు పోరాటం చేయండి. మీకు అలగించి మీకు ఒక ఎకరా జాగిప్పించి కట్టించే బాధ్యత నాది. చాలా ఉన్నాయి ఇప్పుడు ఫైవ్. ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తా కూడా,
కబ్జాలు ఏమేమి ఉన్నాయి అని చెప్పి వ్యక్తిగతంగా ఇప్పుడు చెప్పింది మన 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 చెప్పింది కదా, అట్లా చెప్తే మీకు అన్ని లిస్టు పోతాయి. కానీ మేము ముందు నిలబడాలంటే కాని పని అంటారు.
అట్లా ఎట్లయితుంది మరి? ఇప్పుడు మనకు ఒక బెనిఫిట్ కావాలంటే ప్రజాక్షేత్రంలో ఇప్పుడు ఎవడో కొట్టుకొని తినుకుంటూ పోతున్నాడు ఎవని పేరో చెప్పి, మరి అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు నేను అల్వాల్లో చెప్పిన చాలామంది అల్వాల్ సోదరులకు five eighty one five eighty two ఉంది, ఇరవై ఏడు ఎకరాల ముప్పై ఏడు ఎకరాల land U L C double bench judgement ఇచ్చింది. కలెక్టర్కి నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన, మన ముఖ్యమంత్రి గారికి చెప్పిన, నేను అది ప్రశ్న రూపంలో పెట్టినా కానీ అసెంబ్లీ అన్ని రోజులు రాలే కాబట్టి అది అట్లా ఉన్నది. అది నేను నెక్స్ట్ కూడా దాన్ని లేవనెత్తుతా. నేను అనేది మీరు కూడా పోరాటం చేసిర్రు అనుకో, ఎవరు మంది తినిపోతే కరెక్టా అన్న? ఇప్పుడు ఒక గరీబ్
అన్న కొంచెం ఇటు అన్న.
వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న.
యాప్ ఏంటంటే ఆ, దీంట్లో ప్రజలు నేరుగా ఆ, నాలుగైదు ఫోర్ ఫైవ్ వేస్లో కనెక్ట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒకటేమో యాప్ ద్వారా వాళ్ళ సమస్యలు నేరుగా ఎమ్మెల్యే గారికి చెప్పుకోవచ్చు. ప్లస్ కాల్ సెంటర్, ఒక కాల్ సెంటర్ లాగా పెడతాం. ఎనీ ఎవరైనా కూడా కాల్ చేస్తే ఆ కాల్ రికార్డ్ అవుతుంది. వా- ప్రజలు డైరెక్ట్ గా ఆ, సమస్య తెలుసుకునే ఇది ఉంటుంది.
అవే
ప్లస్ ఆ సమస్య పరిష్కారం అందుబాటులోకి రావాలి. ప్లస్ అన్న చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్క నాతో పాటు మా నా- నా కార్యకర్తలు కానీ మా మా నాయకులు కానీ ప్రతి ఒక్కరు ఆ సమస్యని సమస్య చేరవేరేలా ఉండాలి. ప్రతి ఎనీ ఎనీ ప్రాబ్లం ఏ ప్రాబ్లం కానీ ప్రాబ్లం రైజ్ అయినప్పుడు ప్రతి ఒక్క ప్రాబ్లము మా నాయకులకి నాకు చేరే- చేరేలా ఉండాలి, ఆ సమస్య పరిష్కారం ఉండాలి అని ఒక ఆలోచన రిపోర్ట్స్ ఇస్తూ ఉండే. ఆ, దానివల్ల మేము ఆ, చేయగలిగినాము. ఆ, దీంట్లో దీంట్లో ఏంటంటే ఎన్ని- ఎవరైనా సమస్య ఫేస్ చేసినప్పుడు ఆ సమస్య ఏమవుతుందంటే ఆ సమస్య ఎమ్మెల్యే గారికి, కన్సర్న్ కార్పొరేటర్స్ కి, ప్లస్ కార్యకర్తలు ఎవరైనా కార్యకర్తలు కూడా ప్రజెంట్ ఒక లొకాలిటీ నుంచి వచ్చింది, ఒక కాలనీ నుంచి వచ్చింది, ఆ సమస్య ఇమీడియట్ గా హైలైట్ అవుతుంది.
నీకే చెప్తేనే నా ఎవరు లేకుంటే వీళ్ళు వస్తే లాస్ట్ మళ్ళీ పోదాం. తన రాజేష్ ఎంబడ పోయినా అయిపోతుంది.
హైలైట్ అయినప్పుడు అన్నగారు ఆ సమస్య కార్పొరేటర్ తో డిస్కస్ చేసి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన నాయకులు ఎవరున్నా వాళ్ళకి వాళ్ళు, ఆ, పరిష్కరించేలా దాన్ని అనుకూలంగా ఉంది.
ఆయన ఎంబడ పోయిండు, ఆయన రానికి లేట్ అవుతుంది. నీకు నేను ఉల్టా ఫోన్ చేసి నేను నేను దొరకరా నాకు అర్థం. నేను ఫోన్ చేసిన రాజేష్ నెంబర్ వెళ్ళిపోతాడు ఆయన.
ప్లస్ ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ఎక్కడైతే నడుస్తుందో ఆ ఆఫీసర్ దగ్గర పోయినప్పుడు మనం ఏమేమి రికమెండేషన్ ఇచ్చినామో ప్రతి ఒక్క రికమెండేషన్ మనకి ఆన్లైన్ లో అక్కడ ఇమీడియట్ గా చూపెట్టే విధంగా ఆ, ఉంటుంది.
మనల్ని మనోళ్ళు వాళ్ళు
మొత్తం కాన్స్టిట్యున్సీ మేనేజ్ చేసేలా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సమస్య ఒక్కరికి తెలుసుకునేలా ఈ యాప్ పనిచేస్తుంది.
ఆనే ఉన్నారా?
ఆ, అన్న కొంచెం.
ఎవరు లేకుంటే.
చాలా మటుకు ఏమైతాయి అంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఆ చిన్న చిన్న జనరల్ గా కాలనీ వాళ్ళని కానీ బస్ వాళ్ళని కానీ హర్ట్ చేస్తుంటాయి. ఎందుకంటే మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంటుంది. బట్ ఏమైతే పని ఒత్తిడియో లేకపోతే నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా అధికంగా పనులు రావడం వల్ల ఇగ్నోర్ అయిపోయింది. ఇగ్నోర్ కాకుండా ఉండాలి. మనం పదే పదే ఇప్పుడు వాట్సాప్ మనకి తెలిసిన వాళ్ళు మనకి వాట్సాప్ అయినా మన ఫోన్ నోటిఫికేషన్ ఎట్లా ఇస్తుంది. సో ఇది ఏంటంటే ఒక మూడు రోజులు ఇప్పుడు నేను ఏదో చిన్న చెత్త సమస్య ఉంది, అది వారం నుంచి ఎవరో వచ్చి నాకు కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఈ యాప్ లో నేను ఎంటర్ చేసి పెట్టుకుంటా. ఎంటర్ చేసి పెట్టుకున్నాక ఏంటంటే కరెక్ట్ వన్ వీక్ కి మళ్ళీ నాకు పింగ్ చేస్తుంది.
ఇది ఏమైంది, మనం మనం ఇది చూడాల్సిన అవసరం ఉండే, మనం చూసినామా అనేది నాకు వస్తుంది, నాకు ఆఫీస్కి వస్తుంది, నాకు అక్కడ లీడర్ కూడా ఆ మెసేజ్ పోతుంది. మనం ఈ పని ఆ యొక్క కాలనీలో కానీ బస్సులో కానీ చేద్దామనుకున్నాం, మనం చేయలేకపోయినాం కాబట్టి దీన్ని మన మీద రివ్యూ చేయండి అని. సో ఏంటంటే ప్రజలకు ఇచ్చే సేవ ఇంకా మెరుగుపడాలి ఈ ఉద్దేశం. ఏంటంటే మేము మర్చిపోకుండా ఉండి ఒకసారి మొత్తం ప్రతి ఒక్కటి కూడా మనం ఎస్కలేట్ చేయడానికి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మేజర్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ వాజ్పేయి నగర్ ఆ, మన ఆర్యుబిని నిర్మించుకోవాలి, లేకపోతే మన అల్వాల్ ఆ, జనప్రియ అపార్ట్మెంట్స్ దగ్గర మనం ఒక ఆర్యుబిని నిర్మించుకోవాలి. ఏమేమి సమస్యలు వస్తాయి? ఇప్పుడు మనకు అక్కడ ఒక మీటింగ్ పెట్టుకుంటాం. మీటింగ్ పెట్టుకోగానే ఒక ఎంఆర్ఓ వచ్చి, సరిగో ఈ డ్రాయింగ్ ప్రకారంగా ఈ అలైన్మెంట్ ఈ డ్రాయింగ్ ప్రకారంగా ఇన్ని ఇండ్లు పోతున్నాయి కాబట్టి ఈ ఇండ్లను నోటిఫై చేయాల్సిన పరిస్థితి వస్తుంది, ఈ ఇండ్లకు మనం నోటీస్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. నేను ఆ- ఆ డాక్యుమెంటేషన్ అన్ని కూడా నేను అక్కడ పెట్టుకోగలిగితే మళ్ళీ రిపీట్ నేను మళ్ళీ ఎవరిని అడగకుండా నాకు ఆ డేటా పరిస్థితి ఉంది. అది అక్కడ కూలంకుషంగా ప్రతి ఒక్కటి అక్కడ స్టోర్ చేయి ఉండబడుతుంది. ఇది మా మా లీడర్లకు, మా కార్పొరేటర్లకు, మా మెయిన్ లీడర్లకు కూడా ఈ యొక్క ఆ, ఈ స్క్రీన్ దాన్ని డాష్ బోర్డ్, ఈ డాష్ బోర్డ్ అందుబాటులో ఉంటుంది. సో that మేము ప్రతి పని ఏం చేస్తున్నాం అనేది క్లియర్ గా తీసుకోవాలి. ఇంకా రెండు రోజుల లీడర్ దగ్గర సక్సెస్ అయినాక టోటల్ గా ప్లే స్టోర్ లో ఆల్రెడీ పెట్టాం, టోటల్ గా ప్రజలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు వీడికి ఆఫీస్ ఈడు ఉండాలి ఆడు ఉండాలి అనే అవసరమే లేదు. ఎక్కడ పోయినా అందుబాటులో ఉంటాడు. నేను టూర్ పోయినా నేను అందుబాటులో ఉంటాను. ఎందుకంటే యాప్ లో జస్ట్ ఇప్పుడు మనకు జిహెచ్ఎంసీ ఆన్లైన్ ఉంటది కదా, జిహెచ్ఎంసీ ఆన్లైన్ లో ఎట్లయితే కంప్లైంట్ లాడ్జ్ చేస్తాం, దీని కంప్లైంట్ లాడ్జ్ చేస్తే ఒక లాగ్ ఏర్పడిపోతుంది అక్కడ. నేను చేయలేదు అనేది నా ప్రతిరోజు నేను చూసుకుంటే కూడా నాకు తెలిసిపోయే విధంగా ఇది తయారు చేస్తుంది. గొప్పతనం ఏంటంటే మనకు ఏ విధంగా నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పుడు నేను ఒక రివ్యూ మీటింగ్, ఇప్పుడు జలమండలి వాళ్ళని పిలిపించుకోవాలా, ఎలక్ట్రిక్ బోర్డు వాళ్ళని పిలిపించుకోవాలా, ఎంఆర్ వన్ పిలిపించుకోవాలా, జిహెచ్ఎంసీ అధికారులను పిలుచుకొని ఒక ప్లాన్ చేసేటప్పుడు నాకు నేను మీటింగ్ నాకు అలర్ట్ వస్తుంది. మీటింగ్ రోజు కలెక్టర్ కి మనం లెటర్ రాగానే అలర్ట్ వస్తుంది. సెక్రటరీ దానకిషోర్ గారు ఉన్నారు, ఆయనకు సంబంధించి ఏదైనా వర్క్ ఉందనుకోండి ఆయన అలర్ట్ చేయాలి. జిహెచ్ఎంసీ ఇక్కడ లోకల్ మన సర్కిల్ డీసీలకు చెప్పే అలర్ట్ కూడా ఇక్కడ వస్తుంది. కాబట్టి ప్రతి నిత్యం మేము కూడా అలర్ట్, మా నాయకులందరికీ అలర్ట్ ఉండి సో that ప్రజాక్షేత్రంలో ప్రజలకు అంటే ఒక ఏమంటారు ఈజీగా మెరుగైన సేవని అందుబాటులో తీసుకురావడానికి ఒక ప్రయత్నం అట్లా.
నరసింహన్ వచ్చిండు అంకుల్ కూడా నిగాలనా జర్రా జర్రా ఇట్లా.